Hi friends, welcome to Neelu talks అండి. ఇది వచ్చేసి గోవా బీచ్కి సంబంధించిన వీడియో అండి. ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ candolimbeach అండి. ఈ నేమ్ వచ్చేసి మనకు northgoaకు సంబంధించిన బీచ్ అండి. ప్లేస్ ఇది వచ్చేసి మేము ఎర్లీ మార్నింగ్ 7, 7:30 అంటే 6:30 7కి అంతా వెళ్ళామండి. ఈ బీచ్లో వచ్చేసి మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే అలలు అయితే కొంచెం స్లోగా వచ్చాయి, కానీ టైం పెరిగే కొద్దీ అలలు అయితే ఇంకా ఎక్కువగానే వచ్చాయి. అండ్ ఇది ఫస్ట్ టైం అండి మేమైతే గోవాకి రావడం, అందులో కూడా పిల్లలతో అయితే రావడము. సో మేము ఇంతకుముందు మ్యారేజ్ అయిన కొత్తలో మైసూరు అలా వెళ్ళాం, కానీ ఈ పిల్లలతో వచ్చాం కాబట్టి ఇది ఫస్ట్ టైం అండి. కొద్దిగా అంటే వీళ్ళు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసాం, కానీ ఫుడ్ తినిపించడంలో కానీ, వాళ్ళకి రెడీ చేపించడంలో కానీ, లేదా లేట్గా పడుకోబెట్టినా తొందరగా లేవాలన్నా బ్యాగ్స్ కానీ ప్యాక్ చేయడం కానీ ఇలా కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాం పిల్లలతో. కాకపోతే పిల్లలు అనేది చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎందుకంటే వాళ్ళకి వాటర్ అనేది ఎక్కువ క్వాంటిటీ అంటే ఎప్పుడు చూడలేదు ఇలా వేవ్స్ లాగా, లేదా మరో ప్రపంచం చూసినట్టుగా అనిపించింది పిల్లలకైతే కూడా. మా పెద్దోడైతే చాలా ఎంజాయ్ చేశాడండి. వాడికి కొద్దిగా వాటర్ అనేది ఇంతకుముందు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాము, ఇలా కొన్ని ప్లేసెస్ అయితే వెళ్ళి స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి అలవాటు అయితే చేపించాము. కొద్దిగా స్విమ్మింగ్ చేసినట్టుగా అయితే కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు వాడు కూడా. అండ్ మా చిన్నోడైతే మా హస్బెండ్ అయితే వదలలేదండి, కొద్దిగా వాటర్ అయితే భయం వేసాయి. వాడు కూడా లాస్ట్లో అయితే ఆడాడు, కానీ ఇప్పుడైతే స్టార్టింగ్లో భయం వేసింది. సో ఆ భయం పోగొట్టాలని మా హస్బెండ్ అయితే అలానే కూర్చోబెట్టుకుని వాటర్ అయితే చూపిస్తున్నాడు. ఆ వాటర్ అనేది కొద్దిగా కాళ్ళకు అనేది తాకితే కనుక కొద్దిగా రిలీఫ్ అయితే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారని. సో ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి వాటర్ ఇంకా ఫోర్స్గా వస్తున్నాయి, కొద్దిగా వెనక్కి జరుగు అంటున్నాడు. కానీ మా వాడు ఇంకా వద్దు, ముందుకే వెళ్దాము, వాటర్ ఎక్కువ వస్తాయి, వెనక్కి వద్దు, ఇంకా ముందుకు వెళ్తే వాటర్ ఎక్కువ వస్తాయి కదా, బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తున్నాడు. సో నేనైతే వదలొద్దు, అసలు చెయ్యే వదలొద్దు, ఇంకా వెనక్కైనా రండి కానీ ముందుకు మాత్రమే వెళ్ళొద్దండి అన్నాను. సో అక్కడ మొత్తము వ్యూ చూస్తే కనుక మీరు అంటే చాలా పెద్దగా ఉంటుందండి బీచ్ అనేది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ప్రతి ఒక్కరైతే వస్తుంటారు. కాకపోతే మేము వెళ్ళిన టైంలో అన్ సీజన్ కాబట్టి తక్కువ మందే ఉన్నారు. కాకపోతే మేము కూడా ఎంజాయ్ అయితే బాగా చేసామండి. అన్ సీజన్ అయినప్పటికీ కూడా మేము వెళ్ళేటప్పుడు రైన్ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు అక్కడ గోవాలో అయితే అసలు రెయిన్ లేదు, అంటే క్లైమేట్ కూడా కూల్గా నార్మల్గానే ఉండింది. సో ఇక్కడ చూడండి ఇలా ఫోర్స్గా వస్తాయండి, చాలా హైలో ఉంది వేవ్స్.